చెప్పాడు. ఇది విని జాలరి, పండితులారా, ఆమె ఇంకా చిన్నపిల్ల, మూడేళ్లు కూడా నిండలేదు. నేను ఆమెను ఎలా వదిలివేయగలను అని అడిగాడు. నేను నీ సమస్యకు పరిష్కారం చూపుతాను, నీకు సహాయం కూడా చేయగలను. నాకు ఆడపిల్ల లేదు. నీ కూతుర్ని నాకు ఇవ్వు, నేను ఆమెను బాగా చూసుకుంటాను. పెద్దదైన తర్వాత మంచి వరుణ్ణి చూసి పెళ్లి చేస్తాను అని చెప్పాడు. కొడుకు ఆశతో జాలరి తన చిన్న కూతుర్ని పండితుడికి ఇచ్చివేశాడు. పండితుడు మనసులో చాలా సంతోషపడి ఆ చిన్న అమ్మాయిని తీసుకువెళ్ళాడు. వెళుతూ వెళుతూ, ఈ అమ్మాయిని చంపితే నాకు బాలహత్య పాపం వస్తుందని అనిపిస్తుంది. బాలహత్య పాపం వస్తుందని అనిపిస్తుంది. అందువల్ల ఆ అమ్మాయిని వదిలించుకోవడానికి ఒక కమ్మరి వద్దకు ఒక చెక్క పెట్టెను తయారు చేసి ఆ పెట్టెలో ఒక కమ్మరి వద్దకు వెళ్ళి ఒక చెక్క పెట్టెను తయారు చేసి ఇమ్మని అడుగుతాడు. ఆ పెట్టెలో ఆ శిశువును ఉంచి నదిలో విడిచాడు. ఆ పెట్టె కొద్ది దూరం వెళ్ళి మునిగింది. ఆ అమ్మాయి చనిపోతుందని భావించాడు. ఇలా చేస్తే తన నుండి ఎటువంటి పాపం జరగదని ఇలా చేస్తే తనకు ఎటువంటి పాపం జరగదని భావించి తన ఇంటికి వెళ్ళాడు. కానీ ఇంటికి వెళ్ళాడు. కానీ ఎవరు తమ భవిష్యత్తును మార్చగలరు? ఆ అమ్మాయి భవిష్యత్తులో బ్రతకడం రాయబడింది. ఆ పెట్టె నదిలో మునగలేదు. నది ఆ పెట్టెను ఒక గ్రామానికి చెందిన ఒడ్డుకు తెచ్చింది. ఆ గ్రామానికి చెందిన ఒక పండితుడు ఉదయం స్నానం చేయడానికి వెళ్ళినప్పుడు ఆ పెట్టెను చూశాడు. పెట్టెను తెరిచినప్పుడు దాని లోపల ఒక అందమైన